ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయంలోని మూడవ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. పార్థ, ఓ అర్జున, క్లైబ్యం అధైర్యమును, మాస్మగమః పొందకుము, ఏతత్ ఇది, త్వయి నీయందు, నా ఉపపద్యతే తగదు, పరంతప శత్రువులను తప్పింపజేయు ఓ అర్జున, క్షుద్రం నీచమైన, హృదయ దౌర్బల్యం మనోదుర్బలత్వమును, త్యక్త్వా విడిచి, ఉత్తిష్ట యుద్ధములగలేము. తాత్పర్యం, ఓ అర్జున, అధైర్యమును పొందకము, ఇది నీకు తగదు. నీచమగు ఈ మనో దుర్బలత్వమును వీడి యుద్ధము చేయుటకులము అన్నారు. ఉదాహరణకి సుగుణములలో ధైర్యము, నిర్భయత్వము చాలా ప్రధానమైనటువంటివి. అవి ఉంటే తక్కిన సుగుణములన్నీ కూడా వచ్చి చేరతాయి. ఉత్సాహము, సాహసము, ధైర్యము, సద్బుద్ధి, శక్తి, పరాక్రమం అనేటువంటి ఆరు సుగుణాలు కూడా ఎక్కడ ఉంటాయో అక్కడ సాక్షాత్ భగవాను కాపురం ఉండని చెప్పి మన పెద్దలు చెప్తుంటారు. వీటిని ఆచరించడానికి మనం ప్రయత్నం చేద్దాం. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.